బయలుదేరాలని చెప్పేసి నిన్న కడపలో మేము వచ్చేసి డిసైడ్ చేసినప్పుడు నా మిత్రుడు ఒకడు, అన్న రేపు ఎక్కడ ఉంటారు అని అడిగాడు. నేను రేపు వచ్చేసి ఒంగోలు పోతున్నాను, ఇట్లా ఫంక్షన్ ఉంది అని చెప్పి. ఎప్పుడు చూసినా ఫంక్షన్లు, రిటైర్మెంట్ ఫంక్షన్లు, ఇది సర్వసాధారణ కదా, గవర్నమెంట్ ఎంప్లాయీ అయిన తర్వాత పోవడం, ప్రతి ఒక్కదానికి అటెండ్ కావాలా? మంచి ప్రశ్నే. ఒక వ్యక్తి తన జీవితంలో 30 ఏళ్ళు పైబడి కూడా ఒక వ్యవస్థకు వచ్చేసి సర్వీస్ చేసి అతను వచ్చేసి పదవీ విరమణ చేస్తున్నప్పుడు అతను చేసినటువంటి సేవలు, అతను అలవాట్లు, మంచి అలవాట్లు 10 మందికి చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇక రాను రాను వచ్చే కాలంలో ఇలా సలహాలు ఇచ్చేవాళ్ళు కానీ, ఇలాంటి ఫంక్షన్లు నిర్వహించడం కానీ కనుమరుగు కావచ్చు. ఇంటర్నేషనల్ హ్యూమన్ రీసెర్చ్ వాళ్ళు వచ్చేసి ఒక సర్వే కండక్ట్ చేసి 35 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల లోపు వ్యక్తులను సర్వే చేసిన తర్వాత ఒక న్యూస్ వచ్చేసి పబ్లిష్ చేశారు. మనిషి 24 గంటలు అంటే ఒక రోజులో వచ్చేసి 90,000 సార్లు వచ్చేసి ఆలోచిస్తాడు. ఈ 90,000 సార్లు ఆలోచనలో 80% ఆలోచనలు వచ్చేసి నెగదు ఇలా వచ్చేవారు. సార్ ఆయనతో పని ఉండి వచ్చాను అంటే, సరే నేను పోయి వస్తాను, ఒక 10 నిమిషాలు లేదంటే 5 నిమిషాలు మళ్ళీ వస్తాను, మళ్ళీ నువ్వు వెళ్దువులే కానీ అన్నారు. సర్లేండి సార్ అన్నారు. ఉదయం 8 గంటలకు ఇంట్లోకి పోయినటువంటి వ్యక్తి 9:30 వరకు రాలేదు. 9:30కు చెయ్యి మూతి తుడుచుకుంటూ వచ్చాడు. ఏం సార్ ఏం ఎంతసేపు ఏం చేశారంటే, ఏం లేదు బలవంతం చేశారు, ఆయన టిఫిన్ గిఫిన్ అన్ని పెట్టి ఇంట్లోనే నన్ను పంపించారు అని. అలాగే ఇంకొక అధికారి, ఆయన కూడా అంతే, ఆయన కూడా ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళ అత్తకు ఏవేవి యోగాలు, తర్వాత ఏమి ఆకుపంచర్ ఇలాంటివన్నీ నేర్పించి ఆమె కూడా సాటిస్ఫైడ్గా ఉండేటట్లు చేసి అధికారులను కూడా మన్ననలు పొందినటువంటి వ్యక్తి. ఈ తన పర అనే భేదం లేకుండా ఎవరితో మాట్లాడినా ఈవెన్ ఫోన్లో కూడా ఒక అరగంట మాత్రం వదలరు. కానీ ఎప్పుడు కూడా మంచిగానే మాట్లాడతారు. మనం వచ్చేసి మన సంస్థలో మన ఐటీఐలలో చాలామందిని చూస్తూ ఉంటాం. ఎవరైనా కొత్త వ్యక్తి వచ్చినప్పుడు కానీ, మన ఆఫీసర్ మన మీద ఎగిరినప్పుడు కానీ మనం వచ్చేసి చీకాకు పడతాం. ఏం సార్ ఏమనుకుంటున్నాడు ఆయన, నా సంగతి తెలియదు ఆయనకు, నేను చాలా ఇన్ఫ్లుయెంట్ పర్సన్కి. అప్పుడు వచ్చేసి ఎవరైనా అధికారులు అన్నా కూడా ఏం పట్టించుకోడు, గమ్మగా నవ్వుతూనే వస్తాడు, సరే సార్ అంటాడు. ఈయనలో ఉండే గొప్ప గుణం ఏంటంటే చిన్న వాళ్ళను కూడా సార్ అనే సంబోధిస్తాడు. మనము ఒక అధ్యాపకులుగా వచ్చేసి మన విద్యార్థులకు నేర్పించాల్సినటువంటి మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి సాంప్రదాయాలు, సంస్కృతాలు ఇవి మాత్రమే నేర్పించాం. ఒక మహాకవి అంటాడు, ఇంగ్లీష్ కానివ్వండి, సైన్స్ కానివ్వండి, లెక్కలు కావాలంటే ఇంటర్నెట్లో దొరుకుతాయి. మనకు వచ్చేసి మర్యాద అనేది ఇలాంటి పెద్దల నుంచే నేర్చుకోవాలి అని. అలాంటి మర్యాదను వచ్చేసి ఇలాంటి రంగయ్య సార్ మాస్టర్ లాంటి వారి దగ్గర నుంచి మనం నేర్చుకోవాలి. ఆయన ఇంత సక్సెస్ అయ్యాడు, ఇంతగా వచ్చేసి బాగా రెండు పడవల మీద కాలు పెట్టి నడిచాడు అని ఆయన గొప్పగా చెప్పారు. ఇందులో ఇంకొకరిని మర్చిపోయారు. ఈయన ఎన్ని చేసినా కూడా ఇతని అలవాట్లను, ఇతని అభిప్రాయాలను గౌరవిస్తూ ఆయన వెన్నంటే ఉన్నటువంటి వాళ్ళ భార్య పాత్ర చాలా ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా ఆమె కూడా ఈ సభాముఖంగా కృతజ్ఞత తెలుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈయన శేష జీవితం అంతా కూడా సంతోషంగా ఆ భగవంతుని దయ వల్ల, అమ్మవారి దయ వల్ల ఉండాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుసు.
ఎంతోమందికి ఆర్థోపెడిక్గా సేవ చేస్తూ ప్రజలందరినీ, నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా సేవ చేస్తున్నటువంటి డాక్టర్ రఘురామయ్య గారు, అదేవిధంగా ఆశ్రమానికి కూడా ఎంతో సపోర్ట్ చేస్తున్నటువంటి రఘురామయ్య గారిని సాధారణంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. సార్, స్టేజ్ మీదకి రావాల్సిన కోరుకుంటున్నాం. డాక్టర్ రఘురామయ్య గారు. తదుపరి నెల్లూరు గవర్నమెంట్ IT boys ఐటీలో పనిచేస్తున్నటువంటి డిటిఓ కోటేశ్వరరావు గారిని వచ్చి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం. కోటేశ్వరరావు గారు.
మరి ఈరోజు పదవీ విరమణ చేస్తున్నటువంటి రంగయ్య సార్ గారికి, అదేవిధంగా మన ఆర్డీ గారికి, రిటైర్డ్ ఆర్డీ గారికి, మరి వివిధ ఐటీఐ నుంచి వచ్చినటువంటి ప్రిన్సిపల్ గారికి, మరి ఇతర సిబ్బందికి, ఇక్కడికి వచ్చినటువంటి అనేక మంది ప్రైవేట్ IT నుంచి స్టాఫ్కి, మరి వాళ్ళ బంధుమిత్రుడికి, రంగయ్య సార్ బంధుమిత్రుడికి అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. మరి రంగయ్య సార్ గురించి చెప్పాలంటే ఆయన నేను సార్ అనే పరిస్థితి కాదు. ఎందుకంటే 1978లో రంగయ్య నేను ఇద్దరము ఒకే ట్రేడ్ క్లాస్మేట్స్. అంటే 78 నుంచి మాకు పరిచయం. అప్పుడు మాకు అల్లాడి రామయ్య గారు ప్రిన్సిపల్ గారు. అయితే మేమిద్దరం ఎలక్ట్రిషియన్ చేరాము. నేను ఆ యొక్క పాఠాలు సార్ భరించలేక ఆయన ఉన్నటువంటి ఇదికి నేను మోటార్ మీద వెళ్ళిపోయాను. కానీ సార్ మాత్రం అక్కడే ఉండాడు. అయితే విద్యార్థి దశలోనే రంగయ్య సార్కి ఒక ప్రత్యేకత ఉంది, అది మీకు తెలియదు, మేము చెప్పదలుచుకున్నాను. ఏంటంటే ఆయన ప్రెసిడెంట్, అక్కడ మా యూనియన్ లీడర్ ప్రెసిడెంట్, మా పిల్లలకి అందరికీ కూడా వెంకటేశ్వర ఇంటి బాలైట్లో ప్రెసిడెంట్గా ఉండి మాకు అనేకమైనటువంటి సమస్యల్ని పరిష్కరించినటువంటి ఘనత రంగయ్య గారికి దొరికింది. ఈనాడు ఎవరు లేరు, లీడర్షిప్ లేదు ఐటీలో పిల్లలకి. ఆనాడు ఆయన లీడర్షిప్గా ఉండి ఆ ప్రిన్సిపాల్ని ఒక స్థాయికి నడిపించి అనేక మంది ఆన వెంకిరెడ్డి, కేవి సుబ్బారెడ్డి, మరి పురంధరు, మరి కాంతారావు వీళ్ళందరినీ కూడా స్టేజ్ పెట్టించి యాన్యువల్ చేపించి స్పోర్ట్స్ గేమ్స్ పెట్టి, అదే కాకుండా మాకు అనేకటువంటి ట్రైనింగ్ విషయంలో ప్రాక్టికల్స్గా అనేకంత సేవ చేశాడు. అది కూడా కాకుండా మరి లైటింగ్ లేకపోతే లైటింగ్ కూడా పోరకాడి కరెంట్ డిపార్ట్మెంట్ తరఫున లైటింగ్ చేయించాడు. ఇంకోటి ఏంటంటే ఆ పీరియడ్లో మమ్మల్ని ప్రాక్టికల్ పరీక్షలు పైన వేస్తే అందరూ ఫెయిల్ అయిపోయినాం. అప్పుడు సెక్షన్ మార్కు ఉంటే పాస్. అందువల్ల ఆ రోజు ప్రిన్సిపాల్ గారు అందరూ ఫెయిల్ చేస్తే రంగయ్య గారు పోరకాడి సెక్షన్ మార్కులు పెంచి రంగయ్య సార్ కూడా ఫెయిల్ అయ్యాడు, నేను ఫెయిల్ అయ్యాను, మొత్తం ఫెయిల్ అయ్యారు, ఆల్ ఫెయిల్. అలాంటి దాన్ని ఆయన దగ్గరుండి రంగయ్య లీడర్షిప్ వహించి మా అందరికి కూడా పాస్ చేయించి మమ్మల్ని అందరినీ ఈ స్థితి తెచ్చుకున్నట్టు రంగయ్య గారి ఘనతే. కానీ రంగయ్య గారికి ఉన్నటువంటి లక్షణాలు ఆ చిన్న వయసులోని లీడర్షిప్ అయిన ఉన్నాయి. అదే కాకుండా రంగయ్య గారికి రెండు ఉన్నాయి. ఒకటి మనకున్న ప్రేయస్ జ్ఞానము, శ్రేయస్ జ్ఞానం అందరికీ. కానీ ఎక్కువగా రంగయ్య గారు కూడా శ్రేయస్ జ్ఞానమే. ప్రేయస్ జ్ఞానం మన అందరికీ ఉంది. శ్రేయస్ జ్ఞానం అంటే ఆత్మజ్ఞానం. దాంట్లో ఏంటంటే విద్య, మరి జ్ఞానము, కీర్తి మూడు ఉంటాయి. ఆత్మజ్ఞానం కలిగిన వాళ్ళందరూ కూడా దైవ సన్నిధులు. ఇప్పుడు శాఖడు కూడా కోటేశ్వర గారు ఉన్నారు, ఆయన అంతా కూడా ఆత్మజ్ఞానం చెప్తాడు. అందుకని ఆయన విష్ణువులు ఏమవుతాడు రేపు పొద్దున వైకుంఠవాసంలో. కానీ ప్రేయసి వాళ్ళందరూ కూడా దాంట్లో పోలేరు విష్ణువులోకి. కానీ ఈ యొక్క శ్రేయస్ కలిగిన వాళ్ళందరూ ఎదగలరు. అట్లాంటి శ్రేయస్సు అంటే ఆత్మ జ్ఞానము ఆయన చెప్పేటువంటి భగవంతుడు ఆయన ఆశీర్వదించాడు. నేను కూడా అట్లా అయిపోయాడు కనుక ఆ యొక్క ప్రేయస్ జ్ఞానం కాకుండా శ్రేయస్ జ్ఞానం చెప్పాలి. ప్రేయస్ అనేది సంపదలు, మన ఉద్యోగం, ప్రమోషన్లు, అవి ఈ ఆస్తిపాస్తులన్నీ కూడా ప్రేయస్ అన్నాడు. ఇవన్నీ ఏంటంటే భగవద్గీతలు ఉన్నాయి, భగవద్గీతలు వేదాలు ఉన్నాయి, వేదాల్లో ఉపనిషత్తులు ఉన్నాయి. ఆ ఉపనిషత్తులో ఉన్నటువంటి జ్ఞానం అది. ఆయన ఎందుకంటే అక్కడ ధర్మరాజు అడిగాడు నచికేతుడు, అప్పుడు చెప్పాడు మానవుల్లో ఉన్నటువంటి అందరూ ప్రేయస్ జ్ఞానంతో ఉన్నారు కానీ శ్రేయస్ జ్ఞానం లేదండి. శ్రేయస్ జ్ఞానం అంటే నాకు రాదు, అందువల్ల దైవ జ్ఞానానికి వెళ్ళిపోతారు, విష్ణువులు వెళ్తారు కాబట్టి నారాయణును. కాబట్టి అందరూ ప్రేయస్తో ఉన్నారు కనుక అట్లాంటి మరి శ్రేయస్ జ్ఞానం సంపాదించి ఆత్మీయంగా మరి ఎదిగినాడంటే అది కాకుండా మన యొక్క డిపార్ట్మెంట్ కూడా అధిక సేవలు అందించి అనేక పనులు చేసి నాకు ఆ దినం నుంచి తెలుసు రంగయ్య సార్ గారు. కాబట్టి అప్పుడు ఉన్నటువంటి ఇది ఆయన ఎంతో ఇంకా అభివృద్ధి చేసుకుని దేవుని ఆశీర్వాదం.
ఈ వేదికను అలంకరించినటువంటి శ్రీ ఎన్ రంగయ్య గారు మా గురువులు. నేను IT చదివినప్పుడు వారి దగ్గర చదువుకున్నాను. వారి రిటైర్మెంట్ ఫంక్షన్కు ఒంగోలుకు రావాల్సి వచ్చి ఇంతమంది కలుసుకున్న చాలామంది ఉన్నారు ఇక్కడ. కానీ ఇప్పుడు ఇంకా కొంతమందిని ఎక్కువగా కలుసుకోవాల్సిన అవకాశం వచ్చింది. సో మన ఆర్ఏడీగా ఉండి డీడీగా ఉండి రిటైర్ అయిన బాలసుబ్రహ్మణ్యం సార్ గారికి, ఆర్డీఓగా రిటైర్డ్ అయ్యి ఇంకా సార్ యొక్క ఫంక్షన్కి వచ్చినటువంటి సార్ గారికి, మిగతా ప్రిన్సిపాల్స్, కన్వీనర్లు, ఎదురుగా ఉన్నటువంటి టీఓలు, జీటీఓలు అయితేనేమి, వివిధ స్థాయిలో ఉన్నంత సిబ్బంది అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అట్లనే ఇక్కడ
చేసుకోండి 9849326397. Any time you can call for a job.
Thank you, thank you sir. మీరు ఇంత పబ్లిక్గా ఎవరు జాబ్ కావాలన్నా నేను ఇస్తానని చెప్తున్నారంటే మేము చాలా గౌరవంగా మిమ్మల్ని సన్మానిస్తున్నాము, అభినందిస్తున్నాము. నెక్స్ట్ తదుపరి థర్డ్ ప్రిన్సిపల్ ఉమారాణి మేడం మాట్లాడతారు.
హలో, వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ, తర్వాత ఈరోజు పదవీ విరమణ చేయబడుతున్న రంగయ్య గారికి అందరికీ నా నమస్కారాలు. సార్తో పరిచయం నాకు 2009, 2010 నేను నెల్లూరులో ఉన్నప్పుడు నా దగ్గర కొంతకాలం తిరుపతి నుంచి డిప్యుటేషన్ మీద వచ్చి వర్క్ చేస్తుండేవారు. చాలా ఆదరణ సార్. తర్వాత వృత్తిపరంగా కూడా సార్ చాలా నైపుణ్యం కలిగిన వారు. దైవ చింతన, సేవా తత్పరత అన్నీ మూర్తీభవించిన సార్. ఆయనకి ఆయన శేష జీవితం అంతా రిటైర్ అయిన తర్వాత ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, హర్షోల్లాసాలతో తొలతూగాలని, ఆయన శేష జీవితం మనశ్శాంతిగా సాగాలని ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికీ ధన్యవాదాలు.
Thank you madam. Next.
Balasubrahmanyam గారికి మరియు ప్రజెంట్ ఆర్డిటి గుంటూరు ప్రసాదరావు గారికి మరియు రిటైర్డ్ అయ్యి మన రంగయ్య గారికి అభిమానంతో వచ్చినటువంటి ఆర్టీఓ గారికి, ఆ తర్వాత మన నెల్లూరు ఇంతకుముందు వారు కన్వీనర్గా పనిచేసి మంచి పేరు తెచ్చుకున్నటువంటి మా సిస్టర్ రజియా మేడం గారికి, మరియు మా చిత్తూరు జిల్లాలో మహిళా ప్రిన్సిపాల్గా మొట్టమొదట విజయపురంలో పనిచేసి తడాలో ఇప్పుడు వర్క్ చేస్తున్నటువంటి మా ఉమారాణి గారికి, ఇకపోతే నెల్లూరు జిల్లాలో ఇప్పుడు ప్రజెంట్ కన్వీనర్గా పనిచేస్తున్నటువంటి ఏడుకొండల గారికి, మరి ఈరోజు ఈ సభకు ముఖ్యంగా మనం అందరూ వారికి సన్మానం చేయడానికి ఇక్కడ వచ్చాము. శ్రీ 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 నాగేళ్ల రంగయ్య గారికి మరియు మన ప్రెసిడెంట్ మన రతన్ రాజు గారికి, ఇకపై దేవదానం ప్రిన్సిపాల్ గారికి, సార్ హెచ్ఆర్ గారికి, వేదిక పైన ఉన్నటువంటి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇకపోతే రంగయ్య గారి అభిమానంతో ఇక్కడ విచ్చేసినటువంటి ఇతర జిల్లాల నుంచి కానీ ఇక్కడ అతనితో చిన్ననాటి నుంచి ఇప్పటి వరకు పరిచయం ఉన్నటువంటి ఉండి ఈరోజు అభిమానంతో ఇక్కడ వారిని అభినందించడానికి వచ్చినట్టు ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు గణేష్, చిత్తూరు జిల్లాలో తిరుపతి ఐటీలో.
సన్మాన గ్రహీత రంగయ్య స్వామి గారు, వారి సతీమణి గారు, వేదిక మీద ఉన్నటువంటి అందరి అతిథులకు, ఇతర ఆహ్వానితులకు, ఐటీఐ సిబ్బందికి నా నమస్కారాలు. రంగయ్య గారితో నాకు పరిచయం 10 సంవత్సరాల నుంచి. నేను కావల ఆర్టీఓ పనిచేసేటప్పుడు సంఘం క్యాంప్ వెళుతూ అక్కడ ఒక 25-30 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం చూడటం జరిగింది. దాని పక్కనే ఏదో గుడి కూడా ఉంది. ఏదో ప్రశాంతంగా ఉంది ఇక్కడ గుడి వాతావరణం అంతా అనుకొని నేను అక్కడి నుంచి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ పని చూసుకొని అక్కడ ఎంఆర్ఓ గారిని అడిగాను, ఏమిటయ్యా ఇక్కడ ఏదో గుడి ఉంది ఏమిటంటే, అక్కడ రాజేశ్వర స్వామి గారు అని ఒక ఆయన ఉన్నారు, మంచి నిష్ఠాగరిష్ఠులు, ఇక్కడే ఎక్కువ కాలం ఉండి అనుష్ఠానం చేసుకుంటూ ఉంటారు అని చెప్పడం జరిగింది. సరే అట్లయితే మనం వెళ్ళేటప్పుడు వారిని దర్శనం చేసుకుని అమ్మవారి పూజలు చేసి పోదాం అంటే సరేనండి పోదామని అక్కడ గుడికి తీసుకెళ్ళటం జరిగింది. సరే సరే ఆర్డీఓ గారు వచ్చారని మిమ్మల్ని చెప్తే బాగా సాధారణంగా మమ్మల్ని ఆహ్వానించి మేము గుడి బయట నిలబడిపోయాం.
ఈ స్వామివారు లోపలికి వెళ్ళాడు. అదేంటండి మీరు బయట ఉండారు, లోపలికి రండి. అదేంటంటే గర్భగుడి కదా, మేము రాకూడదండి. అదేం లేదండి, అట్లా ఏం లేవు, మీరు లోపలికి రండి అని లోపలికి పిలిపించి అక్కడ శ్రీచక్రం మీద కుంకుమార్చన చేయించి పంపారు. తర్వాత వారితో మాకు కానీ మా కుటుంబం కానీ చాలా పరిచయాలు పెరిగి చాలాసార్లు వారి గుడిని కూడా సందర్శించడం జరిగింది. అలానే వారికి ఈ ఆధ్యాత్మిక చింతనలో వారు ఉత్తమైన స్థానాన్ని పొందారు. ఒక రకంగా చెప్పాలంటే సమాధి స్థితికి చేరిన వ్యక్తి అని కూడా మనం చెప్పాలి. చాలాసార్లు ఇది kundalini శక్తి ఈ shatchakra మీద ఎట్లాంటి పరిస్థితి అంటే, ఇదిగో ఈ విధంగా muladhara లో అమ్మవారు ఏ విధంగా ఉండింది, ఏ వర్ణంతో ఉండింది, అలానే muladhara నుంచి swadhisthana నికి చేరినప్పుడు అమ్మవారు ఈ వర్ణంలో ఉండింది, ఇది ఈ బీజాక్షరం అక్కడ ఉంటుంది. అలానే swadhisthana నుంచి మణిపురం చేరినప్పుడు అమ్మవారు వర్ణం ఈ విధంగా ఉంటుంది, బీజాక్షరం ఈ విధంగా ఉంటుంది. అలానే మణిపురం నుంచి anahata చేరినప్పుడు కూడా అమ్మవారు ఈ వర్ణంలో ఉంటుంది, ఈ బీజాక్షరం ఉంటుంది. అక్కడి నుంచి visuddha చక్రం చేరినప్పుడు అమ్మవారు ఈ వర్ణంలో ఉంటుంది, ఇన్ని ముఖాలతో కలిగి ఏకముఖంతో ఉంటుంది. ఈ వర్ణం శ్రీరాముల వారు సీతాదేవి లక్ష్మణ వారు అడవికి పోతున్నారండి, అడవిలో నడిచిపోతున్నారండి. రాముడికి లక్ష్మణుడి మధ్యలో సీతమ్మ వారు ఉండి దర్శన భాగ్యం కలిగించట్లేదండి. అంటే ఆమె రాముడు పరమాత్మ, లక్ష్మణుడు జీవాత్మ, మధ్యలో ఉండే సీతాదేవి మహామాయ. ఈ మహామాయ మధ్యలో ఉండి దర్శన భాగ్యం కలిగించట్లేదు, ఆత్మ సాక్షాత్కారం కలిగించట్లేదంట, ఆత్మ దర్శనం చేయించట్లేదంట. అప్పుడు బాధేసింది లక్ష్మణుడు, నాకేంది పరమాత్మ దర్శనం కలగట్లేదు అంటే మనసులో అనుకున్నాడంట. అప్పుడు సీతాదేవి అటుపక్క ఇటుపక్క వంగుతూ వయ్యారంగా నడుస్తూ జడ అటు ఇటు ఊపుతూ అటు ఇటు కదిలినప్పుడు ఇటు కదిలినప్పుడు శ్రీరాముడి దర్శనం కల్పించిందంట. అంటే ఆ మహామాయ అనేది ఎప్పుడు అడ్డు ఉంటుంది. ఆమె అనుగ్రహం లేనిదే ఎవరు కూడా. వారి సతీమణి గారికి భగవంతుడు ఆయుష్ ఆరోగ్యం ఇవ్వాలని. ఐశ్వర్యం అన్న మాట చెప్పకూడదు. ఐశ్వర్యం అంటే ఐశ్వర్యం వస్తేనే అన్ని ప్రమాదాలు వస్తాయి. కాబట్టి ఆయుష్ ఆరోగ్యము వారికి, వారి సతీమణి గారి వారి కుటుంబ సభ్యులకి ఇవ్వాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ఇతరులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ నుంచి సెలవు తీసుకుంటాను.
Thank you sir.